నిన్న కిష్కిందపురి అండ్ మిరాయి మూవీస్ రెండు రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే భయ్య. ఈ రెండు సినిమాలు పాజిటివ్ టాక్ని సొంతం చేసుకున్నాయి. మరి ఈ రెండిట్లో డే వన్ ఎంతెంత కలెక్ట్ చేశాయో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్ భయ్య, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. కిష్కిందపురికి అంతగా హైప్ లేదు కాబట్టి ఈ మూవీకి పాజిటివ్ టాక్ వచ్చినా కూడా డే వన్ ఐదు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. దీని బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చేసి పది కోట్లు మాత్రమే. పాజిటివ్ టాక్ వస్తుంది కాబట్టి, పైగా హర్రర్ మూవీ కాబట్టి కలెక్షన్స్ ముందు ముందు మంచిగానే వచ్చే అవకాశం ఉంది. ఇక మిరాయి కలెక్షన్స్ చూసుకుంటే ఈ మూవీ డే వన్ భారీ వసూలని రాబట్టింది భయ్య. డే వన్ ఈ మూవీ ఇరవై ఐదు కోట్లు కలెక్ట్ చేసి బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తుంది. ఈ మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ వచ్చేసి ముప్పై ఐదు కోట్లు. ఈ మూవీకి కూడా పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి త్రీ డేస్లో బ్రేక్ ఈవెన్ అవ్వడం ఖాయం. అలాగే వంద కోట్లను కూడా టచ్ చేయడం గ్యారంటీగా కనిపిస్తుంది. మరి కిష్కిందపురి అండ్ మిరాయ్ ఈ రెండిట్లో మీకు ఏ సినిమా బాగా నచ్చిందో కింద కామెంట్లో చెప్పండి.